ఈరోజు మనం చెప్పుకునే కదా అమెరికా వద్దు నీ ప్రేమే కావాలమ్మా ఈ మధ్య ఒక ఖరీదైన వృద్ధాశ్రమానికి వెళ్ళాను ఖరీదైనదని ఎందుకన్నానంటే అక్కడున్న వాళ్ళు దాదాపు ఎన్ఆర్ఐల తల్లిదండ్రులు నెలవారీ చెల్లింపులు డాలర్లలోనే ఉంటాయి వృద్ధాశ్రమంలో తమ తల్లిదండ్రులు సుఖంగా ఉండాలని పిల్లలు భారీగానే డబ్బు చెల్లిస్తుంటారు ఇక్కడున్న చాలామందికి పెద్ద పెద్ద ఇల్లు కొందరికి పొలాలు ఆస్తులు ఉన్నాయి ఎవ్వరూ చూసేవాళ్ళు లేక పెద్ద పెద్ద ఇళ్లల్లో బిక్కుబిక్కుమంటూ ఉండలేక వృద్ధాశ్రమాల్లో చేరుతున్నారు విదేశాల్లో ఉంటున్న పిల్లలు చేర్పిస్తున్నారు నేను వెళ్ళేటప్పటికీ రఘురాం అనే ఒక ఎన్ఆర్ఐ అక్కడున్నాడు ఆయన తల్లి ఆశ్రమంలో ఉన్నారు ఆరు నెలలకు ఒకసారి వస్తారట ఆయన ఆయనతో మాట్లాడాలనిపించింది ఆశ్రమం బయట ఉన్న గుట్టల వైపు నడుస్తూ వెళ్ళాం మీ అమ్మగారికి ఇప్పుడు ఎలా ఉంది అడిగాను బాగానే ఉంది వయసు మీద పడింది ఓల్డేజ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అంతే అన్నాడు ఆమెకు హఠాత్తుగా ఏమైనా అయితే ఎలా హోం వాళ్ళు చూసుకుంటారు నాకు ఇన్ఫామ్ చేస్తారు జూబ్లీ హిల్స్లో పెద్ద ఇల్లుంది ప్రాపర్టీస్ ఉన్నాయి హఠాత్తుగా డాడీ చనిపోతే తప్పనిసరి పరిస్థితుల్లో ఇక్కడుంచాం అమెరికా తీసుకెళ్లొచ్చుగా ప్రయాణం చేయలేనంది ఇక్కడ ఇల్లుంది ఆస్తులున్నాయి కదా ఇంకా అమెరికాలోనే ఎందుకుండడం రఘురాం తలెత్తి నా వైపు చూశాడు ఇక్కడుండలేమండి ఎందుకుండలేరు నా భార్య పిల్లలు రారు అమెరికా జీవితానికి అలవాటు పడితే వదలడం కష్టం ఏముంది అక్కడ ఏమి లేదో చెప్పండి మీకు జన్మనిచ్చిన అమ్మ అక్కడ లేదుగా వస్తూ పోతూ ఉంటాగా సారీ అండి నేను ఇలా మాట్లాడుతున్నానని వేరేలా అనుకోకండి నేను ఈ అంశం మీద పరిశోధన చేస్తున్నా ఎన్నో ఓల్డేజ్ హోమ్లు తిరుగుతుంటాను ఎంతోమంది తల్లిదండ్రులతో మాట్లాడుతూ ఉంటాను వాళ్ళ అనుభవాలు పిల్లల మీద వాళ్ళ ప్రేమలు కళ్ళల్లో నీళ్లు తెప్పిస్తుంటాయి లోపల ఎంత బాధ ఉన్నా పిల్లలు విదేశాల్లో ఉండడాన్ని వాళ్ళు సమర్థిస్తుంటారు మా అమ్మ కూడా అంతేనండి అమ్మలందరూ అంతే రఘురామ్ గారు ఇక్కడ కూర్చుందామా మా అమ్మ గురించి మీకు చెప్పాలనిపిస్తోంది అన్నాను తప్పకుండా అమ్మ కూడా నిద్రపోతుంది అన్నాడు రఘురాం అక్కడున్న ఓ బెంచ్ మీద కూర్చున్నాం మా అమ్మ నాన్నలకి నేనొక్కడిని పీజీ చేసి వచ్చేస్తానని వెళ్ళి అక్కడే అమెరికాలో ఉండిపోయాను పీజీ అయిపోయింది మంచి ఉద్యోగం వచ్చింది పెళ్లి చేశారు పిల్లలు పుట్టుకొచ్చారు విలాసవంతమైన జీవితం వీకెండ్ పార్టీలు ప్రయాణాలు అప్పుడప్పుడు ఇండియా రావడం చుట్టాల్లా ఉండి వెళ్ళడం నాన్న మంచి ఉద్యోగంలో ఉండడంతో ఇంట్లో పనిచేసే వాళ్ళకి లోటు లేదు ఒకరోజు రాత్రి నాన్న హఠాత్తుగా గుండెపోటుతో చనిపోయారు శవంతో అమ్మ ఆ రాత్రంతా ఉంది షాక్లోకి వెళ్ళిపోయింది నాన్న చనిపోయాడని ఆమె మనసు అంగీకరించడం లేదు మూడు రోజుల తర్వాత నేను వస్తే వచ్చావా నాన్నని ఆసుపత్రిలో జాయిన్ చేసి నాకు చూపించడం లేదు అంది నాకు ఏడుపు తన్నుకొస్తోంది అమ్మ ఏడవడం లేదు హాస్పిటల్కి వెళ్దామంటుంది అమ్మ చుట్టూ బంధువులున్నారు అరగంట తర్వాత మార్చరీ నుండి నాన్న శవాన్ని తీసుకొచ్చారు ఆయనకి ఆఖరి స్నానం చేయిస్తున్నప్పుడు అమ్మ విరుచుకు పడిపోయింది నాన్న లేడని అర్థమైంది అంతా ముగిసిపోయింది అమ్మని అమెరికా వెళ్దాం రమ్మన్నాను రాననింది ఈ ఇంటితో మీ నాన్నతో యాభై ఏళ్ళ అనుబంధం నాది ఇక్కడే ఉంటాను ఎక్కడికి రానంది నా పరిస్థితి మీరు ఊహించుకోగలరనుకుంటాను అమ్మకి నేనొక్కడినే ఆమె ఆరోగ్యం అంతంత మాత్రమే ఎన్నో రకాల మందులు వేసుకుంటుంది నాన్న ఇన్నాళ్ళు అమ్మని చూసుకున్నాడు రేపటి నుండి ఎలా ఒంటరిగా ఉన్న ఓ దగ్గర బంధువును అమ్మ దగ్గరుంచి నేను వెళ్ళిపోయాను వెళ్ళాను కానీ పదిహేను రోజుల్లోనే తిరిగి వచ్చాను మళ్ళీ వెళ్ళాను మళ్ళీ వచ్చాను నా తిరుగుళ్ళు ఇంట్లో గొడవలు రేపాయి నా ప్రయాణ ఖర్చులు విపరీతంగా పెరిగిపోయాయి అంత పెద్ద ఇంటిలో ఒక్కటే ఉంటున్న అమ్మ గుర్తొస్తే ముద్ద దిగేది కాదు నాకు తన తోడుని కోల్పోయి పుట్టెడు దుఃఖంలో ఉన్న అమ్మ గుర్తొచ్చి ఏడ్చేవాణ్ణి నా జీవితమంతా అమ్మ పంచిన ప్రేమ లాలన మర్చిపోయి యంత్రంలా మారిన నా బ్రతుకు పట్ల నాకే అసహ్యం వేసేది ఒకరోజు నా పిల్లలిద్దరినీ కూర్చోబెట్టి నా పరిస్థితి గురించి చెప్పాను నానితో స్కైప్లో మాట్లాడొచ్చుగా డాడీ అని మాత్రమే అన్నారు నేను ఇండియా వెళ్ళిపోవాలనుకుంటున్నాను వాట్ ఆ ముసలామె కోసం నీ కెరియర్ పాడు చేసుకుంటావా అంది నా భార్య డాడీ ఆ దట్టి ఇండియాకి మేం రామ్ ఇద్దరూ ఒకేసారి అరిచారు లోకి నేను చనిపోతే మీ అమ్మని కూడా నేను వదిలేసినట్లు వదిలేస్తావా ముగ్గురు బిత్తరపోయారు నేను మిమ్మల్ని రమ్మని అడగడం లేదు మీ చదువులు పాడవుతాయని నాకు తెలుసు మీరు ఇక్కడే ఉండండి నేను వెళతాను దాని మీద చాలా ఆర్గ్యుమెంట్స్ జరిగాయి ఇంత మంచి జీవితాన్నిచ్చిన అమెరికాని వదిలేసి ఇండియా వెళ్తానంటున్నావు ఏముంది డాడీ అక్కడ అంది నా కూతురు అక్కడ మా అమ్ముంది నా మీద ప్రాణాలన్నీ పెట్టుకొని పెంచిన మా అమ్ముందమ్మా అక్కడ నన్ను కనిపించిన నా కన్న తల్లిని ఒంటరిగా వదిలేయలేనమ్మా అంటూ ఏడ్చాను గుండెలలిసేలా ఏడ్చాను ఆ తర్వాత నెల రోజుల్లో అన్నీ సర్దుకొని ఉద్యోగానికి రిజైన్ చేసి ఇండియా వచ్చేశాను నేనొచ్చి ఐదేళ్ళు అయింది మా నాన్న మీద బెంగతో అనారోగ్యంతో అమ్మ వెళ్ళిపోయింది అమ్మతో గడిపిన ఈ ఐదేళ్ళు నాకు ఎంతో తృప్తిని సంతోషాన్ని ఇచ్చాయి ఆ తర్వాత నా భార్య పిల్లలు కూడా వచ్చేశారు చాలా కాలంగా ఇలా ఓల్డేజ్ హోమ్లు తిరుగుతూ నా కథ చెబుతుంటాను అమెరికా కంటే అమ్మెంత గొప్పదో చెబుతూ ఉంటాను రఘురాం కళ్ళల్లో నీళ్లు నన్ను వదిలేసి వడివడిగా వాళ్ళమ్మ గదివైపు వెళ్ళిపోయాడు తల్లిదండ్రులు జీవించి ఉండగానే మనసారా సేవించి మన బాల్యంలో వారు పంచిన ఆప్యాయత అనురాగాలను తిరిగి పంచి కన్నవారి రుణం తీర్చుకోండి కాలం కరిగిపోయిన తరువాత ఎంత ఏడ్చినా ఫలితం ఉండదు థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి